దేవుని పరిశుద్ధ నామములో ఉదయకాల ధ్యానాలకు, బైబిల్ ధ్యానాలకు హృదయపూర్వకంగా మైన ఆహ్వానం. ఈ యొక్క ఉదయకాల బైబిల్ ధ్యానాలలో కూడిన ప్రతి వారికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు కలగాలని మా ప్రార్థన. ఈ దినం కీర్తన గ్రంథంలో ఒక వచనం మన ముందు ఉంచాలని పరిశుద్ధాత్మదేవుడు నడిపింపు కలుగు చేయగా ఆ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. కీర్తన 55:22. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. కీర్తనకారుడు వ్రాసిన అనేకమైన కీర్తనల్లో ఆత్మీయమైన భావాలు ఎన్నెన్నో మనం గమనిస్తూ ఉన్నాం. మొదటిగా ఆయన చెప్పిన మాట, నీ భారము యెహోవా మీద మోపము. అది ఏ భారమైనను సరే, ఆర్థిక భారమైనను సరే, ఆత్మీయమైన భారమైనను సరే, కుటుంబ భారమైనను సరే, సామాజికమైన భారమైనను సరే, ఆ యొక్క విద్యా సంబంధమైన భారమైనను సరే, ఏ భారమైనా మనం మోయలేని భారమును ఆయన మోస్తాను అని వాగ్దానం ఇచ్చిన ప్రభు. ఆయన అన్నారు, అనుదినము మా భారమును భరించే దేవుడు నీవే ప్రభా అని. ఒక నెలలో సరిపడా సామాగ్రి ఉన్నా ఇంకేం పర్వాలేదు అనుకుంటానికి వీల్లేదు. ప్రతిదినము మన భారమును భరించే ప్రభు మనకున్నప్పుడే ఆ యొక్క మన ముందున్న ఆ యొక్క గురి వద్దకు మనం పరిగెత్తగలం. మనకున్న తలాంతుల ద్వారా, మనకున్న అనేక రకాలైన సంపత్తి ద్వారా, ఆ యొక్క జ్ఞానం ద్వారా సాధించలేని పని అనుదినము మన భారమును ఆయనకు సమర్పించుకొనుట.
ఈ ఉదయకాల ధ్యానాల్లో ఉన్న నీవు ఈ దిన భారమును, నీ బిడ్డల భారమును, కుటుంబ భారమును ఆయనకి సమర్పించినట్లయితే దానివలన కలిగే గొప్ప మేలు, ఈ గొప్ప ఆశీర్వాద భావన అద్భుతంగా ఉంటుందని నీవు నేను గమనిస్తూ ఉన్నాం. అందుకే ప్రభు చెప్పారు మత్తయి శుభవార్తలో 11వ అధ్యాయంలో 28వ వచనం. ఆయన ఏమన్నారంటే, ప్రయాసపడి భారం మోయుచు ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేనే మీకు విశ్రాంతిని కలుగా చేతును. నా కాడి సులువు, నా భారము తేలిక. ప్రభు చెప్పిన మాట ధన్యకరమైంది, ఆశీర్వాదకరమైంది, మేలుతో కూడిన ఆ యొక్క అంశం. కాబట్టి ప్రయాసపడి భారం మోయుచున్న వారులారు, ఎంత అద్భుతమైన విషయం కదండి. ఒకవేళ ఈ ఉదయకాలం నీవు క్రైస్తవుడిగా నమోదు అయి ఉండవచ్చును, ఆరాధనలో ముందుగా ఉండవచ్చును, బైబిల్లో ఉన్న జ్ఞానంలో కూడా కొంచెం పరిపతి బాగానే ఉండవచ్చును. కానీ అద్భుతమైన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, నీ భారమును ఎప్పుడైతే యెహోవా మీద వేశావో, నీ భారమును పిలుస్తూ ఉన్న ప్రభు దగ్గరికి వేశావో, నీ భారాలన్నీ భరించగలిగిన ప్రభు ఆయన నీ వెంట ఉన్నారు, ఆయన నిన్ను నడిపిస్తారు. నీకు అసాధ్యమైనది సుసాధ్యంగా చేయగలిగిన సమర్థుడు. కాబట్టి మన భారమంతా ఆయన మీద వేయటం దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప విధానం. అందుకే పౌలు గారు అన్నాడు ఫిలిప్పీ 4:67లో, దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము క్రీస్తు యేసు వలన మీ హృదయములకు మీ తలంపులకును కావలి ఉండును. అద్భుతమైన ఆ యొక్క సూక్తిని పరిశుద్ధుడైన పౌలు మనకిచ్చారు. దేని విషయమై చింతించవద్దు. ఈ ఉదయకాలం మరి దేని గురించి నువ్వు చింతిస్తున్నావో, దేని గురించి మదన పడుతూ ఉన్నావో, దేని గురించి నీవు ఆలోచిస్తూ నీ యొక్క మనసును పాడు చేసుకుంటున్నావో అది అక్కర్లేదని ప్రభు ఈ ఉదయకాలం మనతో చెప్తూ ఉన్నారు. కనీసం ఒక 60 సంవత్సరాల క్రితం లేక 65 సంవత్సరాల క్రితం జరిగిన విషయం మీకు చెప్పాలని ఇష్టపడుతూ ఉన్నాను. మనకు దాదాపు 150 సంఘాల పైన ఉన్నాయి. బెజవాడలో మనకు ఒక 10 సంఘాలు ఉన్నాయి. దానిలో పెట్టింగులపేట అనే సంఘం అది ఒక మరి వర్ధమానంగా అది వెసులుబాటు కలిగి కొంచెం ఎదిగే సంఘం. 60 సంవత్సరాల క్రితం ఒక చిన్న పాకలో అక్కడ ఆరాధన జరుగుతూ ఉంది. అక్కడ ఒక వ్యక్తి, ఆయన పేరు అమరవరపు అబ్రహాం. ఆయన కొన్ని విప్లవ భావజాలాలు కలిగిన వ్యక్తి. ఆయన మరి తిరిగి తిరిగి చాలా అలసిపోయి అనారోగ్యవంతుడై ఆయన మంచాన్ని పెట్టారు. చర్చికి దగ్గరలో వారి యొక్క పాక, దానిలో మంచం వేసుకుని నిద్రపోతూ ఉన్నాడు. సంఘ కాపరి పాటలు అయిన తర్వాత దేవుని వాక్యాన్ని ప్రారంభించి మత్తయి శుభవార్త 11:28 నుండి చెప్పటం ప్రారంభించారు. ఆ చివరి మాటలు చెప్పినప్పుడు ఆయన ఎవరో మేలుకొలుపు కలిగినప్పుడుగా ఆయన లేచారు. 1-2 సార్లు చెప్పారు, ప్రయాసపడి భారం మోచు ఉన్నవారులారా, ఈరోజు ఏ ప్రయాసలో ఉన్నావో, వృధా ప్రయాస అనుకుంటున్నావో, హృదయంలో ప్రయాస అనుకుంటున్నావో, శరీరంలో ప్రయాస అనుకుంటున్నావో, ఇక నేను జీవించలేనే అనుకుంటున్నావో, ఆ యొక్క ప్రయాసపడేవారు నా యొద్దకు రండి అని యేసు చెప్పారని మరలా చెప్పారు. యేసు చెప్పాను. ఆ మాట ఆయన చెవుల్లో గింగురుమంటూ మోగింది. ఆయన అసలు లేవలేని వాడు నెమ్మదిగా లేచాడు. ఆయన నెమ్మదిగా కాల్లో కాలు వేసుకుని చర్చిలోకి వస్తున్నాడు, దగ్గరే. అయితే ఆయన కుటుంబ సభ్యులు పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పట్టుకుంటే, పర్వాలేదు నాకు కొంచెం బాగుందని లోపలికి వచ్చాడు. అప్పుడు అయ్యగారు వాక్యం ముగించి ప్రార్థన చేయబోతూ ఉంటుండగా అమరవరపు అబ్రహాం గారు వెళ్ళి రెండు కాళ్ళు మోకరించి దేవునికి స్తోత్రం చెల్లించారు. అయ్యా, ఆ మాట నన్ను ఎంతో ఊరడిల్వ చేసిందయ్యా, ఆ మాటే నన్ను లేపిందయ్యా. అక్కడున్న సంఘ కాపరి ఆనందానికి అవధులు లేవు. రెండు చేతులు పెట్టుకుని ప్రార్థన చేసి, ప్రభా, ఇవి నీ మాటలు ప్రభా, ఇవి నా మాటలు కాదు. ఈ మాటల వలన ఈ దాసుని ముట్టి ఉన్నావు, ఆయన్ని సంపూర్ణ స్వస్థతగా చేయండి ప్రభా అన్నప్పుడు చందా కార్యక్రమం అయిన తర్వాత వారు కాఫీ టీ తాగి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు.
ఆనాటి సంఘ కాపరి ఎవరో కాదు, మా తండ్రి గారు పప్ప బండారు సుజ్ఞాన సింహ. మరి ఆనాడు దేవుని మాట విని లేచిన భక్తుడు అమరవరపు అబ్రహాం. మరి మా పప్ప ద్వారా ట్రైనింగ్ తీసుకుని తర్వాత కొడవటి కంటి కృపాదానం గారని ఒంగోలులో ఉండేవారు, అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని ఇమాన్యుయల్ నగర్ అని ఒక దగ్గర ప్రారంభించి చివరకు మరి 75, 76 ఆ ప్రాంతంలో తారక రామనగర్ రాణిగారి తోటకు వెళ్ళి అక్కడే ఉండి సంఘాన్ని స్థాపించిన పితామహుడయ్యాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మన పాఠం, నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో మీ తలంపుల్లో దీవెనకరంగా ఉంచును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం ఎవరెవరైతే ఈ మాటలు విన్నారో, ఎవరెవరైతే ఈ మాటల మీద లక్ష్యమించారో ఒక్కొక్కరిని ఆయతపరచండి. విచారంలో ఉన్నవారు ఉన్నారు ప్రభా, దుఃఖంలో ఉన్నవారు ఉన్నారు ప్రభా, అనారోగ్యంలో ఉండి ఎవరు చూడని వారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదనేవారు ఉన్నారు ప్రభా, ఆర్థిక లేమి వలన రేపు మాపు అనేవాళ్ళు ఉన్నారు ప్రభా. నాయన, ఒకసారి నీ మాటల చేత వారు ఓరడిల్లినట్లుగా చేయండి. స్తోత్రాలు, స్తుతులు. నీ మాటలను బట్టి నీకే వందనాలు. యేసయ్య ఘనమైన నామంలో అడిగున్నామ్మ తండ్రి, ఆమేన్.